నా ప్రియాతి ప్రియమైన నెక్స్ట్ మనీ కుటుంబ సభ్యులకు, కాబోయే కోటీశ్వరులకు మనీ మార్నింగ్ ఫ్రెండ్స్. మనం ఈరోజు next money business plan presentation చూడబోతున్నాం ఫ్రెండ్స్. ఈ యొక్క నెక్స్ట్ మనీలో మనము వర్క్ ఏ విధంగా చేయాలి, అన్లిమిటెడ్ ఇన్కమ్ సంపాదించుకునే అవకాశం అండి. ఈ యొక్క నెక్స్ట్ మనీలో అనేది టోటల్గా భారతదేశంలో కొత్త విప్లవాన్ని తీసుకొచ్చింది ఫ్రెండ్స్. నెక్స్ట్ మనీ డైరెక్ట్ సెల్లింగ్లోనే ఒక విప్లవాన్ని వచ్చింది ఫ్రెండ్స్. ఎందుకంటే భారతదేశంలో నాలుగు వందల యాభై ఏడు కంపెనీలు ఉన్నాయి డైరెక్ట్ సెల్లింగ్లో. నాలుగు వందల యాభై ఆరు కంపెనీలు ప్రొడక్ట్ బేస్డ్లో ఉన్నప్పటికీ ఈ యొక్క నెక్స్ట్ మనీ అనేది సర్వీస్ సెక్టర్లో ఉంది, డైరెక్ట్ సెల్లింగ్లో ఉంది. మొట్టమొదట వచ్చినటువంటి సర్వీస్ సెక్టర్లో ఉన్నటువంటి కంపెనీ ఈ యొక్క నెక్స్ట్ మనీ ఫ్రెండ్స్. అదేవిధంగా దీని గురించి ఇప్పుడు మనం టోటల్గా తెలుసుకోబోతున్నాం. అసలు ఈ యొక్క నెక్స్ట్ మనీ అప్లికేషన్ ఏంటి, ఏ విధంగా వర్క్ చేస్తుంది. Welcome all latest start presentation. Business అనేది మనం ఏ విధంగా స్టార్ట్ చేయొచ్చు అని చూసినట్టయితే మన యొక్క మొబైల్లో ఎన్నో ఆన్లైన్ అప్లికేషన్స్ మనం Download చేస్తున్నాం. ఈ యొక్క అప్లికేషన్స్ అవి పేటిఎం కావచ్చు, గూగుల్ పే కావచ్చు, అమెజాన్ కావచ్చు, ఫ్లిప్కార్ట్ కావచ్చు. ఆ విధంగా మనము ఈ యొక్క అప్లికేషన్ Download చేసినప్పుడు ఆ యొక్క అప్లికేషన్స్ అనేటివి మనము సర్వీస్ సెక్టర్లో ఉన్నటువంటి అప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ మనము మనం ఒక కస్టమర్గా మాత్రమే ఉంటున్నాం ఫ్రెండ్స్. కానీ ఈ యొక్క నెక్స్ట్ మనీ అనేది మనం గూగుల్ ప్లే స్టోర్లో కూడా మనం కనిపిస్తుంది. అక్కడ next money app wallet innovative way of earnings అని మీరు ఎంటర్ చేసినట్టయితే అది కనిపించడం జరుగుతుంది. మీరు ఇన్స్టాల్ చేసుకున్నట్టయితే మనకి ఏంటి బెనిఫిట్ అని చూసినట్టయితే ఇది ఒక కంప్లీట్ బిజినెస్ ఆండ్రాయిడ్ అప్లికేషన్ అండి. దీంట్లో వచ్చేసి e wallet, e commerce, earning opportunities, e learning ద్వారా మనము డబ్బులు సంపాదించుకునే అవకాశం అనేది నెక్స్ట్ మనీ ఇస్తుంది. ఈ యొక్క అప్లికేషన్ అనేది ఫస్ట్ జనవరి టూ థౌజండ్ సెవెంటీన్లో వచ్చింది ఫ్రెండ్స్. జనవరి ఫస్ట్కు రెండు వేల పదిహేడులో వచ్చినటువంటి application. Direct selling guidelines వచ్చిన తర్వాత సంవత్సరానికి వచ్చిన ఈ యొక్క కంపెనీ. దీంట్లో వచ్చేసి మార్కెట్లో ఉన్నటువంటి అప్లికేషన్స్ అన్ని కూడా బీ టు సి మోడల్లో ఉన్నాయి. కానీ ఈ యొక్క అప్లికేషన్ చూసినట్టయితే బీ టు బి మోడల్. ఈ యొక్క బీ టు సి మోడల్కు బీ టు బి మోడల్ కనుక డిఫరెంట్ ఏంటి అని చూసినట్టయితే బీ టు సి మోడల్ అనేది మనం అక్కడ కస్టమర్గా ఉంటున్నాం. అక్కడ ఎలాంటి డబ్బులు సంపాదించుకునే అవకాశం అనేది వాళ్ళు ఇవ్వట్లేదు. మనం ఎన్ని రోజులు వాడినా అక్కడ ఒక కస్టమర్గా మాత్రమే ఉంటాం.
కానీ నెక్స్ట్ మనీ చూసినట్టయితే బి టు బి మోడల్లో మనం ఇక్కడ డబ్బులు సంపాదించుకునే అవకాశం ఇస్తుంది. మనం ఇక్కడ ఎంటర్ప్రెన్యూర్ డెవలప్మెంట్ అవుతున్నాం. మనం ఇక్కడ ఓనర్గా అయ్యే అవకాశం ఉంది ఒక నెక్స్ట్ మనీలో. అదే కనుక ఫ్రెండ్స్ మనం ఇక్కడ చూసినట్టయితే ఈ యొక్క కంపెనీ యొక్క ప్రొఫైల్ ఏంటి, కంపెనీ నెక్స్ట్ మనీ ఎందుకు చేయాలి అని చూసినట్టయితే number one service sector in direct selling in India. భారతదేశంలోనే మొట్టమొదట సర్వీస్ సెక్టర్లో వచ్చినటువంటి కంపెనీ. దాంతోపాటు మనం ఈ యొక్క బిజినెస్ స్టార్ట్ చేయాలంటే మనం ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిన అవసరం ఉందా అంటే ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. అదేవిధంగా ఏమైనా రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ వస్తుందా అని చూసినట్టయితే ఎలాంటి రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ కూడా రావట్లేదు. జీరో లైబిలిటీస్, ఎలాంటి లైబిలిటీస్ లేనటువంటి బిజినెస్ ఫ్రెండ్స్. దాంతోపాటు ఈ యొక్క బిజినెస్ స్టార్ట్ చేయాలంటే మనం ప్రొడక్ట్ పర్చేజ్ చేయాల్సిన అవసరం ఉందా అంటే ఎలాంటి ప్రొడక్ట్ కూడా పర్చేజ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. అదేవిధంగా ఫ్రెండ్స్ మనం ఇక్కడ చూసినట్టయితే డిజిటల్ సర్వీసెస్ ఇన్స్టెంట్ డెలివరీ, మనం ఏవైతే సర్వీసెస్ వాడుకుంటున్నామో ఆ యొక్క సర్వీసెస్ మనం వాడినట్టయితే ఇన్స్టెంట్ గా బెనిఫిట్ జరగడం జరుగుతుంది. అదేవిధంగా మీకు ఈ యొక్క అప్లికేషన్ నచ్చినట్టయితే మనం వేరే వాళ్ళకు ఈ యొక్క అప్లికేషన్ రెఫర్ చేసినట్టయితే, మనం దీంట్లో వర్క్ చేసినట్టయితే ఫ్రెండ్స్ మనకు ఇన్స్టెంట్ పేమెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎంత వర్క్ చేస్తే అంత పేమెంట్ ఇన్స్టెంట్ గా ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. దాంతోపాటు ఈ యొక్క బిజినెస్ ఫాస్ట్ గ్రో కావడానికి కారణం ఏంటని చూసినట్టయితే కూడా మనకు ఇన్స్టెంట్ పేమెంట్ ఫెసిలిటీ, దాంతోపాటు మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్, అనేక రకాల ఇన్కమ్ ఉంది కాబట్టి ఈ యొక్క బిజినెస్ అనేది ఫాస్ట్గా గ్రో అవుతుంది. Very easy share online services, మనం ప్రతి ఒక్కరికి అవసరం ఉన్నటువంటి సర్వీసెస్, ప్రతి ఒక్కరు మనం యూజ్ చేస్తున్నటువంటి సర్వీసెస్. దాంతోపాటు మనం ఇక్కడ చూసినట్లయితే మన టీమ్ మేనేజ్మెంట్ అనేది మనము మన మొబైల్ ద్వారా చేయొచ్చు. అదేవిధంగా మనకు డిజిటల్ మీటింగ్స్ ఉంటాయి, డిజిటల్ ట్రైనింగ్స్ ఉంటాయి. మన మొబైల్ ద్వారా డిజిటల్ సక్సెస్ సపోర్ట్ సిస్టమ్ ద్వారా మనం ఈ యొక్క ఈ యొక్క వర్క్ అనేది చేసుకోవచ్చు. అదేవిధంగా ఫ్రెండ్స్ ఇక్కడ ఈ యొక్క బిజినెస్ నామినేషన్ ఫెసిలిటీ ఉంది. ఈ యొక్క నెక్స్ట్ మనీలో మనము వర్క్ చేస్తున్నాము, మనకి ఏదైనా రిస్క్ కనుక జరిగినట్టయితే మనకు వచ్చే ఇన్కమ్ కావచ్చు, మన పేమెంట్ కావచ్చు, మన పొజిషన్ కావచ్చు, సేమ్ టు సేమ్ మన నామినీకి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. జిందగీ కే సాత్ జిందగీ కే బాద్, అంత ట్రాన్స్పరెన్సీ ఉన్నటువంటి బిజినెస్ ఇక్కడ జాబ్ సెక్యూరిటీ ఉంది ఫ్రెండ్స్. అదేవిధంగా కంపెనీ యొక్క ప్రొఫైల్ ఏంటి అని చూసినట్టయితే కంపెనీ పేరు వచ్చేసి Next Gen Inventive Information Technology Private Limited. Company యొక్క ఫౌండర్ వచ్చేసి శ్రీ అభిషేక్ కుమార్ వర్మన్ గారు. ఎన్నో అవార్డ్స్ అండ్ రివార్డ్స్ రికగ్నిషన్ తీసుకున్నటువంటి వ్యక్తి.
అభిషేక్ కుమార్ వర్మన్ గారు. మనం రెండు వేల పదమూడులో ఇది IT కంపెనీగా స్థాపించబడడం జరిగింది. ఇతని యొక్క వయసు ఒక కంపెనీ స్థాపించినప్పుడు ఇరవై ఎనిమిది సంవత్సరాలు మాత్రమే. ఈ యొక్క హెడ్ ఆఫీస్ వచ్చేసి పూణేలో ఉంది friends. Youngest C M D of India అని మీరు ఎంటర్ చేసినట్టయితే రెండు వేల పదమూడులో అభిషేక్ కుమార్ వర్మన్ గారి పేరు వస్తుంది. కంపెనీ ఏ విధంగా విజన్ పెట్టుకొని పనిచేస్తుందని చూసినట్టయితే నెంబర్ వన్ ప్లాట్ఫామ్ కావాలి ఓపెన్ వాలెట్ బ్యాంక్. ఈ యొక్క ఓపెన్ వాలెట్ బ్యాంక్ అంటే ఏంటి అని చూసినట్టయితే మన యొక్క అమౌంట్ వేరే వాళ్ళకి పంపించడం, వేరే వాళ్ళ అమౌంట్ మనకు పంపించుకోవడం. ఇది ఇప్పుడు మనం చేయలేము, కానీ దీని ద్వారా మనకు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మనకి ఏమైనా ప్రాబ్లం ఉందంటే ఎలాంటి ప్రాబ్లం, ఎందుకంటే మనం సంపాదించిన డబ్బులు ఏవైతే ఉందో అవి మనం ఇన్స్టెంట్గా మన యొక్క అకౌంట్కు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, మన నియర్ అండ్ డియర్ అకౌంట్ కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. దాంతోపాటు ఇక్కడ మనము ఎంటర్ప్రెన్యూర్ డెవలప్మెంట్ అయ్యే అవకాశం ఉంది. ప్రతి వ్యక్తిని ఇక్కడ ఓనర్గా చేయాలి అనేది అది ఏ విధంగా సాధ్యమవుతుందని చూసినట్టయితే ఈ కామర్స్ బిజినెస్ ద్వారా సాధ్యమవుతుంది, బి టు బి మోడల్ ద్వారా సాధ్యమవుతుంది. అదేవిధంగా కంపెనీ యొక్క మిషన్ ఏంటి అని చూసినట్టయితే digital India, healthy India, wealthy India. Government of India చెప్తుంది మనము డిజిటల్లో వర్క్ చేసుకోమని, మనం డిజిటల్లో వర్క్ చేస్తున్నాం. హెల్దీ ఇండియా, ప్రతి వ్యక్తికి సరసమైన ధరలకు నాణ్యమైన ప్రొడక్ట్ ఇప్పించాలనేది కంపెనీ యొక్క ఉద్దేశం. అదేవిధంగా ప్రతి వ్యక్తికి డబ్బులు సంపాదించుకునే అవకాశం ఇప్పించాలి. భారతీయుడై ఉండి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి వ్యక్తికి డబ్బులు సంపాదించుకునే అవకాశం అనేది ఇప్పిస్తున్నాం ఫ్రెండ్స్. దాంతోపాటు ఈ యొక్క కంపెనీ యొక్క లీగాలిటీ ఏంటి, కంపెనీ లీగల్గా ఉందా లేదా అని చూసినట్టయితే G S T trade mark incorporation, PAN card, M S M E certificate, government of India approval చేసినటువంటి కంపెనీ. దాంతోపాటు ఇక్కడ మనం చూసినట్టయితే డైరెక్ట్ సెల్లింగ్లో కూడా ఉంది. డైరెక్ట్ సెల్లింగ్ ఎంటిటీస్ మీరు ఓపెన్ చేసి చూసినట్టయితే కంపెనీ యొక్క సీరియల్ నెంబర్ రెండు వందల డెబ్బై ఎనిమిది, Nexgen Inventive Information Technology Private Limited. అంత ట్రాన్స్పరెన్సీ ఉన్నటువంటి కంపెనీ. అదేవిధంగా ఫ్రెండ్స్ మనం ఇక్కడ చూసినట్టయితే ఫ్రీ మెంబర్ బెనిఫిట్గా ఒక్క రూపాయి కూడా డబ్బులు పెట్టకుండా డబ్బులు సంపాదించుకునే అవకాశం అనేది ఈ యొక్క ప్లానెట్ పైన ఒక నెక్స్ట్ మనీ మాత్రమే. Free member benefit get up to ten percent cash back on every transaction of third party portal. Third party పోర్టల్లో Amazon, Flipkart, Big Basket, insurance sector ఇవన్నీ సెక్టర్లలో మనకు గ్యారంటీగా డబ్బులు సంపాదించుకునే అవకాశం అనేది ఇస్తుంది. అదేవిధంగా ఫ్రెండ్స్ మనం ఇక్కడ చూసినట్టయితే చూడండి ఫ్రెండ్స్, ఈ మెంబర్గానే అన్ని రకాల బెనిఫిట్ ఇస్తే ఒకవేళ కనుక మనం దీంట్లో ప్రైమ్ మెంబర్షిప్ తీసుకున్నట్టయితే మనకి ఇంకా ఎన్ని రకాల బెనిఫిట్ ఇస్తుంది చూస్తే, ప్రైమ్ మెంబర్షిప్ బెనిఫిట్ అనేది మనము ఆల్రెడీ మనకి మార్కెట్లో ఉంది, అమెజాన్లో ఉంది, మనకు పేటిఎంలో ఉంది ఫ్రెండ్స్, అదేవిధంగా యూట్యూబ్లో ఉంది.
హాట్స్టార్లో ఉంది. ఆ యొక్క ప్రైమ్ మెంబర్షిప్ కు ఈ యొక్క ప్రైమ్ మెంబర్షిప్ కనుక డిఫరెంట్ ఏంటి అని చూసినట్టయితే మనం అమెజాన్లో తీసుకున్నట్టయితే సంవత్సరానికి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు పే చేయాలి. అక్కడ ఎలాంటి డబ్బులు సంపాదించుకునే అవకాశం అనేది వాళ్ళు ఇవ్వట్లేదు. కానీ మనం ఈ నెక్స్ట్ మనీ చూసినట్టయితే ఫ్రెండ్స్, ఒక నెక్స్ట్ మనీలో మనము ప్రైమ్ మెంబర్షిప్ తీసుకున్నట్టయితే మనకు గ్యారంటీగా క్యాష్ బ్యాక్ ఇస్తున్నారు. అదేవిధంగా ప్రతి మనకు రివార్డ్ పాయింట్స్ ఇస్తున్నాయి. One reward point equal to one rupees. దాంతోపాటు డిస్కౌంట్ పాయింట్స్ వస్తున్నాయి, లెవెల్ క్యాష్ బ్యాక్ వస్తుంది. అదేవిధంగా ఫిఫ్టీ రివార్డ్ పాయింట్ వస్తున్నాయి ప్రతి మెంబర్ పైన. మీరు ఎంతమందికి SignUp చేపిస్తే అన్ని ఫిఫ్టీ రివార్డ్ పాయింట్స్ మీరు ఎవరికైనా ప్రైమ్ మెంబర్ చేయించినా మీకు త్రీ హండ్రెడ్ రూపీస్ వస్తుంది. ఒకవేళ కనుక మీరు ప్రైమ్ మెంబర్ అయితే మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ రివార్డ్ పాయింట్స్ వస్తున్నాయి. వచ్చిన రివార్డ్ పాయింట్స్ మనం ఎక్కడ యూజ్ చేసుకోవచ్చు అని చూసినట్టయితే మనకు వచ్చిన రివార్డ్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో టాటా స్కై కావచ్చు, జియో కావచ్చు, ఎయిర్టెల్ కావచ్చు, ఐడియా కావచ్చు. ఈ యొక్క సెక్షన్లో మనకు one percent reward point, two percent cash back తీసుకుంటున్నాం. దాంతోపాటు ఇక్కడ మనం చూసినట్టయితే bus booking, flight booking, OYO hotel booking, ఈ యొక్క బుకింగ్ సెక్షన్లో two percent reward point, two to four percent cash back కూడా తీసుకుంటున్నాం. అదేవిధంగా మనకు నెక్స్ట్ షాపింగ్ ఉంది. ఈ యొక్క షాపింగ్లో ten to fifty percent reward point తీసుకుంటున్నాం, ten to twenty percent cash back కూడా వస్తుంది. ఇక్కడ మనము ఎలక్ట్రిసిటీ బిల్ కావచ్చు, బస్ బుకింగ్, మనకి ఇక్కడ గ్యాస్ బుకింగ్లో, మెట్రోలో మనకి ఇక్కడ గవర్నమెంట్ పోర్టల్ అయినప్పటికీ, ఫ్రీ సర్వీసెస్ అయినప్పటికీ బిల్లింగ్ సెక్షన్లో twenty five percent discount points కూడా ఇస్తుంది కంపెనీ. ఇవన్నీ మనకు బెనిఫిట్ ఇస్తూ ఇక్కడ మనకు ఒక గొప్ప అవకాశం ఉంది. ప్రొడక్ట్ ఆఫ్ the company ఏంటని చూసినట్టయితే ప్రైమ్ మెంబర్షిప్. ఈ యొక్క ప్రైమ్ మెంబర్షిప్ తీసుకున్నందుకు లైఫ్ టైం గ్యారంటెడ్గా సేవింగ్ అవుతుంది. అదేవిధంగా సర్వీసెస్ పైన క్యాష్ బ్యాక్ కూడా వస్తుంది, రివార్డ్ పాయింట్స్ వస్తున్నాయి, fifteen hundred reward points. Fifteen hundred reward point ఇస్తూ ఇక్కడ బిగ్ బిజినెస్ పార్ట్నర్షిప్ ఇస్తుంది నెక్స్ట్ మనీ. మనము ఈ యొక్క బిజ్ మనము ఈ యొక్క నెక్స్ట్ మనీలో బిజినెస్ పార్ట్నర్ అయిపోతున్నాం. అదే విధంగా మనం ఇక్కడ చూసినట్టయితే ఫ్రెండ్స్, పదిహేడు వందల డెబ్బై రూపాయలు మనం పే చేసినందుకు ఫిఫ్టీన్ హండ్రెడ్ అనేది కంపెనీకి వెళ్తుంది. టూ సెవెంటీ రూపీస్ అనేది జిఎస్టీ. లైఫ్లో ఒక్కసారి పే చేసినందుకు ఎన్ని రకాల వే ఆఫ్ ఎర్నింగ్ ఇస్తుందో చూసినట్టయితే నెక్స్ట్ మనీ మనం ఇక్కడ సేవింగ్ is earning అనుకున్న ఫస్ట్ పాయింట్ వచ్చేసి మనకు సేవింగ్, ప్రతి దాంట్లో పొదుపు అవుతుంది మనకు. దాంతో పాటు ఇక్కడ రెఫరల్ ప్రోగ్రామ్, మనం ఎంత మందికి రెఫర్ చేస్తే అంత ఇన్కమ్ వస్తుంది మనకు ఇన్స్టెంట్ గా. దాంతోపాటు రీపర్చేస్ ఇన్కమ్ ఉంటుంది, టీమ్ రాయల్టీ ఉంటుంది, కంపెనీ రాయల్టీ ఉంటుంది, లీడర్షిప్ రాయల్టీ ఉంటుంది, మర్చెంట్ రాయల్టీ, ఆటో బైనరీ.
ఎనిమిది రకాల ఇన్కమ్ సంపాదించుకునే అవకాశం అనేది నెక్స్ట్ మనీ ఇస్తుంది ఫ్రెండ్స్. అది మనం ఒక్కొక్క పాయింట్ ఇప్పుడు క్లుప్తంగా తెలుసుకుందాం, ఏ విధంగా మనము నెక్స్ట్ మనీలో డబ్బులు సంపాదించుకోవచ్చు. ఫస్ట్ అనేది మాకు అందరికీ అర్థమైంది, ప్రతి దాంట్లో పొదుపు అవుతుంది, మన యొక్క పొదుపే మన యొక్క సంపదన. దాంతోపాటు ఇక్కడ మనం చూసినట్టయితే రెఫర్ అండ్ అర్న్లో మనం ఎంతమందికి అయితే రెఫర్ చేస్తామో అంతమంది పైన మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్ పైన ట్వంటీ పర్సెంట్ వస్తుంది, త్రీ హండ్రెడ్ రూపీస్. ఐదు మందిని చేసినట్టయితే మన అమౌంట్ మనకు మనకు వచ్చేసింది. మన యొక్క అమౌంట్ మనం డైరెక్ట్గా బ్యాంకు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. కష్టపడ్డ కష్టము మన ఇష్టం వచ్చినప్పుడు తీసుకునే గొప్ప అవకాశం ఈ యొక్క నెక్స్ట్ మనీ శ్రీ అభిషేక్ కుమార్ వర్మన్ గారు ఇచ్చారు. దయగల హృదయమే దేవాలయం ఫ్రెండ్స్. ఎందుకంటే అందరికీ ఆ యొక్క దిల్ ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చినప్పుడే తీసుకోవాలి, పేఅవుట్ ఇచ్చిన రోజే ఉండాలి, కట్ఆఫ్ పెట్టినప్పుడే ఉండాలి. గతంలో మనం చేసినటువంటి కంపెనీలలో ఆరు నెలలకు ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. కానీ నెక్స్ట్ మనీలో ఎప్పుడు కావాలంటే అప్పుడు కట్ ఆఫ్, ఎప్పుడు కావాలంటే అప్పుడు పే అవుట్, డైరెక్ట్గా బ్యాంకు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, ఐఎంపిఎస్ చేసుకోవచ్చు, నెఫ్ట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, మన ఇష్టం. అదేవిధంగా ఫ్రెండ్స్ దీంట్లో five percent T D S, five percent admin charges deduction వస్తుంది. దాంతోపాటు ఇక్కడ మనం చూసినట్టయితే రెఫర్ అండ్ అర్న్తో పాటు ఇక్కడ హెల్ప్ అండ్ అర్న్ కూడా ఉంది. మనం రెఫర్ చేసిన వాళ్ళపైన ట్వంటీ పర్సెంట్ వచ్చింది, త్రీ హండ్రెడ్. వాళ్ళు తీసుకొచ్చిన వాళ్ళపైన టూ పర్సెంట్ వస్తుంది, థర్టీ రూపీస్. అదేవిధంగా వాళ్ళు తీసుకొచ్చిన వాళ్ళపైన థర్డ్ లెవెల్లో త్రీ పర్సెంట్, ఫోర్త్ లెవెల్లో ఫోర్ పర్సెంట్, ఫిఫ్త్ లెవెల్లో ఫైవ్ పర్సెంట్, సిక్స్త్ లెవెల్లో సిక్స్ పర్సెంట్, సెవెంత్ లెవెల్లో సెవెన్ పర్సెంట్. ఈ విధంగా లెవెల్ గ్రోతింగ్ ప్లాన్. మన యొక్క లెవెల్ పెరుగుతూ ఉంటుంటే మన ఇన్కమ్ పెరుగుతూ ఉంటుంది. టోటల్గా పదిహేను వందల రూపాయలను seventy four percent instant payment చేస్తున్నటువంటి కంపెనీ. ఇంకొక సిక్స్ పర్సెంట్ అనేది నైట్ ట్వెల్వ్ తర్వాత రాయల్టీ రూపంగా ఇచ్చేస్తుంది కంపెనీ. ఆ తర్వాత ఇంకొక టెన్ పర్సెంట్ అనేది మనకు గోవా ప్రోగ్రామ్, దుబాయ్ ప్రోగ్రామ్. ఇంకొక టెన్ పర్సెంట్ అనేది ఫైవ్ పర్సెంట్ మనకు admin charges, three point seven five percent T D S deduction అవి వస్తుంది. అదేవిధంగా ఫ్రెండ్స్ ఇక్కడ మనము ఐదు మందిని చేసినట్టయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ వచ్చింది మనకు. ఇక్కడ లెవెల్ నిండాలని ఏం లేదు ఫ్రెండ్స్, ఎంత మంది అయితే అంత మంది పైన మనకు ఇన్కమ్ వస్తుంది. దాంతో పాటు ఇక్కడ మనం చూసినట్టయితే ఐదు ఇరవై ఐదు వాళ్ళకి హెల్ప్ చేసినట్టయితే మనకు ట్వంటీ ఫైవ్ మెంబర్స్ పైన సెవెన్ ఫిఫ్టీ వస్తుంది. ఆ తర్వాత వాళ్ళ పైన మనకు five thousand six hundred twenty five rupees వస్తుంది. వాళ్ళ ద్వారా వచ్చిన వాళ్ళ పైన thirty seven thousand six hundred twenty five rupees వచ్చింది. అట్లా ఆ విధంగా మన యొక్క ఇన్కమ్ అనేది పెరుగుతూనే ఉంటుంది ఫ్రెండ్స్.
ఇక్కడ రైట్ లేదు, లెఫ్ట్ లేదు, పీవీ లేదు, బీవీ లేదు, సీలింగ్ లేదు, ట్రిమ్మింగ్ లేదు, సూపర్ సీడింగ్ కూడా లేదు, టైం కండిషన్ కూడా లేదు ఫ్రెండ్స్. ఎప్పుడన్నా చేసుకోవచ్చు. టోటల్గా పది లెవెళ్లలో మనకు నూట డెబ్బై ఎనిమిది కోట్లు సంపాదించుకునే అవకాశం. నమ్మ సఖ్యం కానటువంటి ఇన్కమ్, అసలు నవ్వచ్చే ఇన్కమ్ ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక కంపెనీ టర్న్ ఓవర్ కూడా కాదు మన ఇన్కమ్ కాబోతుంది వన్ సెవెన్ ఎయిట్ సిఆర్. నమ్మితే సొమ్ము, నమ్మకపోతే దుమ్ము ఫ్రెండ్స్. ఫస్ట్ మీరు ప్రైమ్ మెంబర్ అయినప్పుడు మీకు రివార్డ్ పాయింట్స్ వచ్చాయా రాలేదా చెక్ చేసుకోండి. మీరు ఒక్కరిని ప్రైమ్ మెంబర్ చేస్తే మీకు మూడు వందలు వచ్చిందా రాలేదా చెక్ చేసుకోండి. మీరు ఐదు మందిని చేసినప్పుడు పదిహేను వందలు వచ్చిందా లేదా చెక్ చేసుకోండి. వచ్చిన డబ్బులను మీరు బ్యాంకు ట్రాన్స్ఫర్ చేసుకోండి, వచ్చిన లేదా చెక్ చేసుకోండి. మీరు నమ్ముతేనే పని చేయండి ఫ్రెండ్స్. అంతా ట్రాన్స్పరెన్సీ ఉన్నటువంటి బిజినెస్. అదేవిధంగా ఫ్రెండ్స్, దీంట్లో మీరు ఎంత పర్సెంటేజ్ సక్సెస్ అవుతారు అనేది మీపైనే ఉంది, డిపెండ్ అయి ఉంది. మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయినట్టయితే నూట డెబ్బై ఎనిమిది కోట్లు వస్తుంది. మీరు టెన్ పర్సెంట్ సక్సెస్ అయినా పదిహేడు కోట్ల ఎనభై లక్షలు వస్తుంది. మీరు వన్ పర్సెంట్ సక్సెస్ అయిన రెండు కోట్ల రూపాయలు తీసుకునే అవకాశం అనేది నెక్స్ట్ మనీ ఇస్తుంది. ఎంత పర్సెంటేజ్ సక్సెస్ అవుతారు అనేది మనపైనే డిపెండ్ అయింది. అదేవిధంగా ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూసినట్టయితే ఈ యొక్క లెవెల్ క్యాష్ బ్యాక్ మనకు ఏ విధంగా వస్తుంది, వచ్చే లెవెల్ క్యాష్ బ్యాక్ మనము ఏ విధంగా తీసుకుంటున్నాము చూసినట్టయితే ఫ్రెండ్స్, ఎవరికి ఎక్కడ క్యాష్ బ్యాక్ వచ్చినా దాంట్లో twenty five percent ten level distribution చేయడం జరుగుతుంది. మనం ఒక ఎగ్జాంపుల్లో చూసినట్టయితే జియో వాళ్ళది చూడొచ్చు. జియో వాళ్ళది మనకు ఎగ్జాంపుల్గా వాళ్ళు ఒక సృష్టించారు. వాళ్ళు ఫ్రీగా ఫ్రీ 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 అని చెప్పేశారు. అన్లిమిటెడ్ కాల్స్ ఫ్రీగా ఇచ్చేశారు, అన్లిమిటెడ్ డాటా ఫ్రీగా ఇచ్చేశారు, అన్ని అన్లిమిటెడ్ ఫ్రీ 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 అని చెప్పేశారు. ఇక్కడ ఏం జరిగిందని చూసినట్టయితే వాళ్ళు ఇప్పుడు ముప్పై ఐదు కోట్ల మందిని యూజర్స్ తయారు చేశారు. ముప్పై ఐదు కోట్ల మందిని యూజర్స్ తయారు చేసినందుకు ఇప్పుడు వాళ్ళ ఇన్కమ్ ఎంత అయిందని చూసినట్టయితే టోటల్గా వచ్చేసి ఒక రోజుకు రెండు కోట్ల పది లక్షల ఇన్కమ్. మనం కూడా ఇక్కడ వాళ్ళు డబ్బులు వెదజల్లారు, కోటాను కోట్ల రూపాయలు వెదజల్లి వాళ్ళ టీం సృష్టించినట్టయితే ఇక్కడ మనం డైరెక్ట్ సెల్లింగ్ లో ఉన్నాం, మోత్ టు మోత్ అడ్వర్టైజ్ చేస్తున్నాం కాబట్టి ఒక లక్ష టీం అనుకుందాం ఫ్రెండ్స్. లక్ష టీం కనుక మనది అయిందంటే మనకి ఏ విధంగా ఇన్కమ్ డబ్బుల ప్రభావం వస్తుందో చూసినట్టయితే మొబైల్ రీఛార్జ్ ఒక సెక్షన్ చూసినట్టయితే ఒక ఫ్యామిలీలో ఒక రెండు మొబైల్ ఉన్నాయనుకుంటే రెండు వందల రూపాయల రీఛార్జ్ అనుకుంటే ఫోర్ హండ్రెడ్ పైన మనకు వచ్చే క్యాష్ బ్యాక్ టోటల్గా టూ పర్సెంట్ అంటే ఎనిమిది రూపాయలు. టోటల్ టీమ్ క్యాష్ బ్యాక్ చూస్తే ఎనిమిది లక్షలు, దాంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డివైడ్ చేస్తే రెండు లక్షల రూపాయలు. టెన్ లెవెల్ డిస్ట్రిబ్యూషన్ చేస్తే టోటల్గా వచ్చేసి per level twenty thousand rupees.
అంటే ఇతను ఆశ్చర్యపోయి చూస్తున్నాడు. ఎందుకని చెప్తే ఒక రీఛార్జ్ సెక్షన్లోనే ఎంత వస్తే ఇంకా అమెజాన్ ఉంది, ఫ్లిప్కార్ట్ ఉంది, టాటా స్కై ఉంది, నెక్స్ట్ షాపింగ్ ఉంది, ఇన్సూరెన్స్ సెక్టార్ ఉంది, ఇంకా ఎంత ఇన్కమ్ రావచ్చు? నెలకు లక్ష రూపాయలు వచ్చే అవకాశం ఉంది, డబ్బుల ప్రభావం వచ్చే అవకాశం ఉంది. అందుకే ఆయనకు అర్థం కాకుండా ఆలోచన చేస్తుండు ఇంకా ఎంత ఇన్కమ్ రావచ్చు అని. వచ్చిన ఇన్కమ్ ఏదైతే ఉందో హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగించుకునే అవకాశం. మనం సంపాదించిన దాంట్లో five percent T D S, five percent admin charges deduction అవుతుంది. కానీ వచ్చిన లెవెల్ క్యాష్ బ్యాక్ లో ఎలాంటి డిడక్షన్ లేకుండా హండ్రెడ్ కు హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగించుకునే అవకాశం ఉంది. దాంతోపాటు ఫోర్త్ ఇన్కమ్ చూసినట్టయితే టీమ్ రాయల్టీ. ఈ యొక్క టీమ్ రాయల్టీ మనకి ఏ విధంగా వస్తుందో చూసినట్టయితే మనం తీసుకొచ్చిన ఐదు మందిని ప్రైమ్ మెంబర్ చేసి ఒక్కరే సరే టెన్ లెవెల్ వరకు టచ్ అయినట్టయితే మనకు సిల్వర్ రాయల్టీ వస్తుంది, వన్ పర్సెంట్ వస్తుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ పైన వన్ పర్సెంట్ అంటే fifteen rupees after ten level unlimited depth మనకు సిల్వర్ రాయల్టీ వస్తుంది ఫ్రెండ్స్. అదేవిధంగా మనం ఇక్కడ చూసినట్టయితే గోల్డ్ రాయల్టీ ఎలిజిబుల్ కావాలనుకుంటే మనం తీసుకొచ్చిన ఐదు మందిని మనం సిల్వర్గా తయారు చేసినట్టయితే మనకు వచ్చే ఇన్కమ్ గోల్డ్ రాయల్టీ అనేది టూ పర్సెంట్ వస్తుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ పైన thirty rupees after ten level unlimited depth మనకు గోల్డ్ రాయల్టీ వస్తుంది. దాంతోపాటు మనం తీసుకొచ్చిన వాళ్ళే కాదు, డిఫరెంట్ డిఫరెంట్ లెగ్గులలో ఐదు లెగ్గులలో పది లెవెల్లలో ఐదు మందిని మనము గోల్డ్గా సృష్టించినట్టయితే మనము డైమండ్ అయ్యే అవకాశం ఉంది. డైమండ్ రాయల్టీ త్రీ పర్సెంట్ వస్తుంది. After ten level unlimited depth మనకు డైమండ్ రాయల్టీ వస్తుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ పైన forty five rupees after ten level unlimited depth. దాంతోపాటు డిఫరెంట్ డిఫరెంట్ లెగ్గులలో ఐదు లెగ్గులలో పది లెవెల్లలో ఐదు మందిని మనము డైమండ్గా సృష్టించినట్టయితే మనం క్రౌన్ డైమండ్ అయ్యే అవకాశం ఉంది. కంపెనీ టర్న్ ఓవర్ నుంచి మనకు వన్ పర్సెంట్ వస్తుంది. టోటల్గా వచ్చేసి గత మూడు నెలల్లో ఒక్కొక్క క్రౌన్ డైమండ్ ఇన్కమ్ చూసినట్టయితే తొమ్మిది లక్షల రూపాయలు ఫ్రెండ్స్. తొమ్మిది లక్షల రూపాయలు ఇస్తూ కూడా no revenue target to maintain royalty, ఎలాంటి రెవెన్యూ రెవెన్యూ టార్గెట్ లేకుండా మనకి ఈ యొక్క ఇన్కమ్ అనేది ఇస్తుంది ఫ్రెండ్స్. నెలకు మూడు లక్షల రూపాయలు ఇస్తూ కూడా no revenue target maintain royalty condition లేకుండా ఇస్తుంది. దాంతోపాటు ఇక్కడ మనం చూసినట్టయితే మనం తీసుకొచ్చిన ఐదు మందిని మనం ఐదు మందిని చేయడానికి మనం హెల్ప్ చేసినట్టయితే ఇక్కడ మనకు లీడర్షిప్ రాయల్టీ వస్తుంది. ఒక లీడర్షిప్ రాయల్టీ అనేది మనకు వాళ్ళు సంపాదించిన దాంట్లో టెన్ పర్సెంట్ మనం డైరెక్ట్గా మన బ్యాంకు ట్రాన్స్ఫర్ చేసేసుకోవచ్చు, ఎవ్రీడే వస్తుంది. అదే విధంగా మనకి ఇక్కడ వచ్చే రాయల్టీ ఇన్కమ్ ఏదైతే ఉందో నైట్ ట్వెల్వ్ తర్వాత వస్తుంది ఫ్రెండ్స్. ఇది మనం బ్యాంకు తీసేసుకోవచ్చు. Five percent T D S, five percent admin charge deduction అయి వస్తుంది. దాంతోపాటు మీరు జాయినింగ్ అయిన డేట్ నుంచి థర్టీ డేస్ లోపు ఐదు ఇరవై ఐదు కనుక చేసినట్టయితే మనకు గోవా ప్రోగ్రామ్ ఉంది. దాంతోపాటు ఇక్కడ మీరు చూసినట్టయితే ఫ్రెండ్స్, ఒక ఐదు ఇరవై ఐదు అనేది మీరు ఒకవేళ మిస్ అయిపోయినా నైంటీ డేస్ లోపు మీరు ఎప్పుడు చేసుకున్నా సరే ఫ్రెండ్స్, నైంటీ డేస్ లోపు మనం ఐదు ఇరవై ఐదు నూట ఇరవై చేసినట్టయితే దుబాయ్ వెళ్ళే అవకాశం ఉంది. దాంతోపాటు ఇక్కడ మనము నో టైం లిమిట్ ఎప్పుడైనా సరే వెళ్ళే అవకాశం ఉంది. ఐదు ఇరవై ఐదు నూట ఇరవై ఐదు ఆరు వందల ఇరవై ఐదు లైఫ్లో నెక్స్ట్ మనీలో వచ్చామనుకుంటే ఈ యొక్క ఫోర్త్ లెవెల్ కంప్లీట్ చేసుకున్నట్టయితే మనము వెళ్ళే అవకాశం ఉంది. గ్యారంటీగా దుబాయ్ వెళ్ళే అవకాశం ఉంది. దాంతోపాటు కంపెనీ పరంగా ఏం హెల్ప్ ఇస్తుంది అని చూసినట్టయితే కంపెనీ పరంగా ఫ్రీ గిఫ్ట్గా ఫిఫ్టీన్ హండ్రెడ్ రివార్డ్ పాయింట్ ఇస్తూ, ప్రమోషన్ గోవా ప్రోగ్రామ్ ఇస్తూ, దుబాయ్ ప్రోగ్రామ్ ఇస్తూ, స్పెషల్ ఆర్టీపీస్ ఇస్తుంది ఫ్రెండ్స్. దాంతోపాటు అప్లై నుంచి డైలీ ప్లాన్ ప్రజెంటేషన్ ఉంది. డిజిటల్ సక్సెస్ సపోర్ట్ సిస్టమ్ ద్వారా మనకు అప్లికేషన్ పైన డైలీ ట్రైనింగ్ ఇస్తున్నాం. మనం తీసుకోవచ్చు, మన యొక్క మన యొక్క జూనియర్స్ని అటెండ్ చేయించవచ్చు. దాంతోపాటు విన్ విన్ ఆఫర్గా మీరు ఫ్రీ SignUp అయినప్పటికీ మనం అమెజాన్లో షాపింగ్ చేసుకోవచ్చు, ఫ్లిప్కార్ట్లో షాపింగ్ చేసుకోవచ్చు, వెహికల్ ఇన్సూరెన్స్ తీసుకోవచ్చు, గ్రాసరీస్ తీసుకోవచ్చు. విన్ విన్ ఆఫర్ మనకు సంవత్సరానికి పదహారు వేల ఏడు వందల ముప్పై ఒక్క రూపాయి పొదుపు అవుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా మనం ఇక్కడ చూసినట్టయితే SignUp ప్రాసెస్ ఏంటి, SignUp ఏ విధంగా చేయాలి నెక్స్ట్ మనీలో అని చూసినట్టయితే కొత్త వాళ్ళనట్టయితే SignUp పైన టచ్ చేయండి, పాత వాళ్ళనట్టయితే లాగిన్ పైన టచ్ చేయండి. మీరు SignUp పైన టచ్ చేసినట్టయితే అక్కడ మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది అప్లికేషన్ ఫామ్. మీరు ఈ యొక్క నెక్స్ట్ మనీలో మీకు ఈ యొక్క వీడియో ఎవరైతే పంపించారో వాళ్ళ యొక్క రెఫరల్ నేమ్ అక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత పక్కన చెక్ బటన్ ఉంటుంది, చెక్ చేయండి. వాళ్ళ పేరు వస్తుంది, వాళ్ళ మొబైల్ నెంబర్ వస్తుంది, వాళ్ళ యూజర్ నేమ్ వస్తుంది. వాళ్ళే అనుకున్నట్టయితేనే అక్కడ కన్ఫర్మ్ చేయండి. కన్ఫర్మ్ చేస్తే కంగ్రాచులేషన్స్ రెఫరల్ వెరిఫైడ్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. ఆ తర్వాత స్టెప్ టూలో మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. స్టెప్ త్రీలో మీ ఈమెయిల్ ఐడి ఎంటర్ చేయండి. స్టెప్ ఫోర్లో మీరు ఒక యూజర్ నేమ్ క్రియేట్ చేసుకుని ఫ్రెండ్స్, ఆ యొక్క యూజర్ నేమ్ అనేది యూనిక్ ఉంటుంది, ఒకటే ఉంటుంది. షార్ట్కట్లో క్రియేట్ చేసుకుంటుంది, ఎందుకంటే వేరే వాళ్ళకు ఇబ్బంది కాకుండా ఉంటుంది. అది చెక్ చేసుకోండి, కంపెనీలో ఒక్కరికి మాత్రమే ఉంటుంది. అది అవైలబుల్ ఉంటే congratulations available user name is available అని వస్తుంది. ఆ తర్వాత ఐదో స్టెప్లో మీ పాన్ కార్డ్ పైన మీ పేరు ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా ఎంటర్ చేయండి. ఒకవేళ పాన్ కార్డ్ లేకపోతే మీ ఆధార్ కార్డ్ పైన మీ పేరు ఏ విధంగా ఉందో అది ఆ విధంగా ఎంటర్ చేయండి. ఆ తర్వాత పాస్వర్డ్ క్రియేట్ చేసుకోండి. మీ ఫోన్ నెంబర్ పెట్టుకున్నా సరే మీ యొక్క పాస్వర్డ్ క్రియేట్ అయిపోతుంది. ఆ తర్వాత మీరు SignUp పైన టచ్ చేసినట్టయితే మీ మొబైల్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసినట్టయితే అప్పుడు మీరు సక్సెస్ఫుల్గా లాగిన్ అయిపోతారు. లాగిన్ అయిపోయిన తర్వాత మీ డాక్యుమెంట్స్ తీసుకోండి, మీ పాన్ కార్డ్, ఆధార్ కార్డ్, మీ డీటెయిల్స్ అన్ని తీసుకున్న తర్వాత అప్లికేషన్ ఓపెన్ అయిన తర్వాత రైట్ సైడ్ పైన బెల్ ఐకాన్ పక్కన హెడ్ మార్క్ ఉంటుంది, దాన్ని టచ్ చేయండి. లాస్ట్ డౌన్లో ఎడిట్ ప్రొఫైల్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేయండి ఫ్రెండ్స్. ఆ తర్వాత మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, మీ PAN number, Aadhaar number, nominee పేరు, నామినీ ఏజ్, మీ యొక్క డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసిన తర్వాత అప్డేట్ ప్రొఫైల్ పైన టచ్ చేయండి. ఆ తర్వాత ఇక్కడ మీరు రైట్ సైడ్ డౌన్లో ఎల్లో కలర్లో వాలెట్ అని ఉంటుంది. మీరు కనుక ప్రైమ్ మెంబర్షిప్ కావాలనుకుంటే ఇక్కడ దానిపైన టచ్ చేయండి. ఆ తర్వాత మనకు యాడ్ మనీ అని వస్తుంది, దానిపైన టచ్ చేయండి. ఆ తర్వాత మీరు ఇక్కడ ప్రైమ్ మెంబర్షిప్ తీసుకోవడానికి పదిహేడు వందల డెబ్బై రూపాయలు కాబట్టి సెవెంటీ సెవెంటీ పైన టచ్ చేసేసి మీకు ఇక్కడ గేట్వే వస్తుంది. మనకు పేయూ మనీ, ఐసిఐసిఐ పే అని, ఐసిఐసిఐ పే పైన టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత మీకు మీ యొక్క అమౌంట్ ఎక్కడైతే ఉందో గూగుల్ పేనా, పేటిఎమా, ఫోన్ పేనా, క్రెడిట్ కార్డా, డెబిట్ కార్డా, ఆన్లైన్ కూడా మీ యొక్క అమౌంట్ ఎక్కడైతే ఉందో దానిపైన టచ్ చేయండి ఫ్రెండ్స్. టచ్ చేసిన తర్వాత ఎగ్జాంపుల్గా మీరు డెబిట్ కార్డ్ అనుకుంటే డెబిట్ కార్డ్ యొక్క సిక్స్టీన్ డిజిట్ నెంబర్ ఎంటర్ చేయండి, debit card expiry date enter చేయండి. ఆ తర్వాత కార్డ్ పైన మీ పేరు ఏ విధంగా అవుతుందో అదే విధంగా ఎంటర్ చేయండి. కార్డ్ బ్యాక్ సైడ్లో సివివి నెంబర్ ఉంటుంది, అది ఎంటర్ చేసిన తర్వాత అక్కడ మీకు పే నో పైన టచ్ చేసినట్టయితే మీ యొక్క బ్యాంక్ నుంచి మీకు ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత అప్పుడు మీరు మీ యొక్క అమౌంట్ బ్యాంక్ నుంచి డిడక్షన్ అయ్యి నెక్స్ట్ మనీ వాలెట్లోకి వచ్చిన తర్వాత వచ్చినాయి అని కన్ఫర్మ్ చేసుకుంటే అప్పుడు మీరు అప్గ్రేడ్ పైన టచ్ చేయండి. అప్గ్రేడ్ పైన టచ్ చేసినట్టయితే ఇక్కడ మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. PAN number, Aadhaar number, nominee పేరు, నామినీ ఏజ్, నామినీ రిలేషన్షిప్, మీ యొక్క ఏరియా పిన్ కోడ్ ఎంటర్ చేసిన తర్వాత లెఫ్ట్ సైడ్ డబ్బులు టచ్ చేసి అప్గ్రేడ్ పైన టచ్ చేయండి. ఈ విధంగా వస్తుంది. కంగ్రాచులేషన్స్. కంగ్రాచులేషన్ అని వచ్చిన తర్వాత అక్కడ మీరు రీఛార్జ్ సెక్షన్ పైన ఒకసారి టచ్ చేయండి. టచ్ చేసినట్టయితే మీకు అక్కడ కేవైసీ అడుగు అప్లోడ్ అని అడుగుతుంది, దానిపైన టచ్ ఓకే అని చెప్పండి. అక్కడ మీరు మీ PAN number, Aadhaar number enter చేయండి. పాన్ కార్డును ఫోటో తీసి అప్లోడ్ చేయండి. ఆ తర్వాత Aadhaar card front side back side photo తీసి అప్లోడ్ చేసినట్టయితే అప్పుడు మీకు ఫోర్ అవర్స్ టైం పడుతుంది నెక్స్ట్ మనీలో ఈ యొక్క కేవైసీ డీటెయిల్స్ వెరిఫికేషన్ కావడానికి. ఆ తర్వాత ఫ్రెండ్స్ మనం ఇక్కడ చూసినట్టయితే ఈ యొక్క నెక్స్ట్ మనీలో మన యొక్క గ్రాండ్ అప్లయన్స్ ఎవరున్నారు, వాళ్ళు ఏం సాధించారని చూసినట్టయితే నెక్స్ట్ మనీలోనే ఫస్ట్ డైమండ్ మన చంద్రశేఖర్ సార్ గారు, అతని అతని యొక్క టీమే మనం. అదేవిధంగా మన యొక్క నెక్స్ట్ ఐకాన్ ట్రైనర్ మన సుభాష్ సార్ గారు, మనం అతని యొక్క జూనియర్సే ఈ యొక్క మన టీమే ఫ్రెండ్స్. అదేవిధంగా డిజిటల్ సక్సెస్ సపోర్ట్ సిస్టమ్ను మనకు పరిచయం చేసినటువంటి మన డిజిటల్ గురు శ్రీ అంకిత గన్నా గారు మన గ్రాండ్ అప్లైన్. అదేవిధంగా మీకు పైన టెన్ అప్లైన్స్ వరకు ఎవరున్నారు, వాళ్ళు నెక్స్ట్ మనీలో ఏం సాధించారు, ఏం సాధించాలని వాళ్ళు ఒక గోల్ పెట్టుకొని పనిచేస్తున్నారు, యాక్టివ్ గ్రోయింగ్ ఎఫెక్టివ్ అప్లైన్ మీకు ఎవరున్నారు వాళ్ళ గురించి మీరు తెలుసుకోండి. మీ అప్లైన్ అడిగితే వాళ్ళ వాళ్ళ పేరు చెప్తారు. ఆ విధంగా మీ యొక్క వే ఆఫ్ థింకింగ్ ఏ విధంగా ఉంది, వాళ్ళ యొక్క వే ఆఫ్ థింకింగ్ ఏ విధంగా ఉంది, మీరు వాళ్ళతో కలిసి మాట్లాడి పని చేయండి ఫ్రెండ్స్. అదే విధంగా మీరు ఈ యొక్క వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దాంతోపాటు మీరు ఈ యొక్క ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పైన టచ్ చేసి ఆల్ పైన టచ్ చేయండి. ఎందుకంటే మేము ప్రతిరోజు పెట్టే వీడియో మీకు వెంటనే వస్తుంది కాబట్టి నోటిఫికేషన్ అనేది వస్తుంది, లేకపోతే మిస్ అయిపోతారు. అప్డేట్ ప్రతిరోజు మనకు అప్డేట్స్ జరుగుతుంటాయి కాబట్టి దాంతోపాటు ఒక మీ యొక్క ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో ఫ్రెండ్స్, కొలీగ్స్, రిలేటివ్స్, ఫ్రెండ్స్ అందరూ ఎవరైతే డబ్బులు సంపాదించుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళకి ఈ యొక్క వీడియో షేర్ చేయండి. ఎందుకంటే షేర్ చేస్తేనే మనకు ఛానల్ గురించి తెలుస్తుంది, డబ్బులు ఏ విధంగా ఈజీగా సంపాదించుకోవచ్చు ఆన్లైన్ ద్వారా అనేది. Thank you, thank you, thank you అంటారు.